నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. మనకి ఈ ఆశ్వీజ మాసం రాబోతుంది. 22వ తేదీ నుండి దసరా నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఆ జగజ్జననిని మన శక్తి కొద్దీ పూజించేటటువంటి రోజులు, అంతేకాకుండా చాలా మనకి పుణ్యాన్ని సంపాదించి పెట్టేటటువంటి రోజులు. ఈ నవరాత్రుల్లో అమ్మను మనం ఆరాధించినట్లయితే మనకి ఈ సంవత్సరం అంతా కూడా మన కుటుంబాన్ని అమ్మ మనతో ఉండి వెన్నంటి మనల్ని రక్షిస్తుంది. అంటే పూజ చేయకపోతే రక్షించదని కాదు, ఎప్పుడూ అమ్మ చూపు, అమ్మకి మనం బిడ్డలం కాబట్టి అమ్మ చూపు మన పైన ఉంటుంది. కానీ మన శక్తి వంచన లేకుండా అమ్మకు చేయవలసింది కూడా మనం చేయాలి. అందువలన ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక్కొక్క అలంకారంలో అమ్మ ఉంటుంది. మనం మన ఛానల్లో అంటే మొదటి రోజు బాలా త్రిపుర సుందరిగా, రెండవ రోజు గాయత్రి మాతగా ఈ అలంకారం యొక్క ప్రాధాన్యత ఏంటి, ఎలా పూజ చేసుకోవాలనేది చెప్పుకున్నాం. మిగతా అన్ని రోజులలో అలంకారాల గురించి, ఆ అమ్మ యొక్క స్వరూపం గురించి ఈ రోజు మనం చెప్పుకుందాం. మూడవ రోజు అంటే 24వ తేదీన, 22 నుండి ప్రారంభమవుతాయి. 24వ తేదీన అమ్మ మనకు అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. అన్నపూర్ణ అంటేనే మనకి సమస్త ప్రాణికోటికి కూడా అన్నం పెట్టేటటువంటి తల్లి. అంతేకాకుండా ఈ తల్లి ఒక బంగారు పాత్రలో బంగారు తెడ్డతో, అంటే బంగారు గరిటెతో పట్టుకొని అన్నం వడ్డన చేస్తూ ఉంటుంది, వడ్డిస్తూ ఉంటుంది. ఇప్పటికీ కూడా కాశీలో మనం ఏ సమయంలో వెళ్ళినా సరే తప్పకుండా మనకి లేదు అనకుండా అన్నం పెడతారు. అంతేకాకుండా ఈ రోజుకి కూడా అమ్మ అక్కడ ప్రతిరోజు కాశీపట్నంలో సంచరిస్తూ ఉంటుంది. మనకి అన్నపూర్ణ స్వరూపం మన ఆకలి తీర్చేటటువంటి తల్లే కాకుండా మనకి జ్ఞానభిక్షను కూడా ప్రసాదిస్తుంది. జ్ఞానాన్ని మనకు కలుగచేసేటటువంటి తల్లి, మనకి శక్తినిచ్చేటట్టు. మనం ఎవరికైనా సరే అంటే ఎంత పెట్టినా మనం తృప్తిపరచలేము, కానీ అన్నం పెడితే చాలు అనేటటువంటి తృప్తి కలుగుతుంది. అంతేకాకుండా మనం తిన్నటువంటి ప్రతి ఆహార పదార్థాన్ని అరిగించి మనకు శక్తిని ఇచ్చి శక్తి కేంద్రంగా తల్లి మనకి మనతో పాటు ఉంటుంది. అందువలన ఈ అన్నపూర్ణాదేవిని మనం పూజించినట్లయితే మనకు ఎప్పటికీ కూడా అన్నానికి లోటు లేకుండా ఉంటుంది. అంటే మనం చాలా మంది మనం చూసినట్లయితే ఎవరి శక్తి కొద్దీ వారు ఎక్కడైనా అన్నదానం చేస్తున్నారు అంటే తప్పకుండా సహాయం చేస్తూ ఉంటారు. ఎందుకంటే అన్నదానానికి ఉన్న ప్రాధాన్యత అది. అంతేకాకుండా అన్నం పరబ్రహ్మ స్వరూపం అని మన పెద్దలు మనకు తెలియజేస్తారు. అందుకే అన్నాన్ని వృధా చేయకూడదు. మనం కొంచెం అన్నం తినకపోతే సరిపోకపోతే ఇంకా కొంచెం తింటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి మెతుకుని కూడా వృధా చేయకూడదు. ఇంకొకటి, సకల ప్రాణికోటి యందు కూడా మనం ప్రేమ భావాన్ని కలిగి ఉండాలి. అంటే ప్రతిరోజు ఏదో ఒక జీవికి కొంచెం అన్నం పెట్టాలి. అలా పెట్టినట్లయితే మనకి చాలా బాగుంటుంది. అన్నపూర్ణాదేవి యొక్క కరుణా కటాక్షం మనకు లభిస్తుంది. అందువల్లనే కదా మన హిందూ ధర్మంలో ఎవ్వరు అన్నం తినే ముందు అన్నం పెట్టుకున్నా తప్పకుండా అన్నపూర్ణాదేవిని తలుచుకుని భోజనం చేస్తారు. ఈ రకంగా మనకి మన దసరా నవరాత్రుల్లో మూడవ రోజు అమ్మ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తుంది. ఈ రోజు అమ్మవారికి అంటే మనం బొమ్మను పెట్టుకొని పూజ చేసుకుని రోజు చీర మారుస్తాము అంటే లేత వర్ణం తెలుపు కానీ లేత వర్ణం రంగు అమ్మ చీర కట్టుకొని ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజు మనం కొబ్బరి అన్నం కానీ దద్దోజనం కానీ పొంగలి కానీ అంటే ఎక్కువ పాలతో చేసిన పాల పొంగలి కానీ అమ్మకు నైవేద్యం పెట్టాలి. అంటే ప్రతిరోజు కూడా మనం కలసం పెట్టుకుని, మనం గత వీడియోలో కూడా చెప్పుకున్నాం ఎలా పూజించుకోవాలి అనేది. కలసం పెట్టుకున్నా బొమ్మను పెట్టుకున్నా ఫోటోకైనా ముందుగా ప్రతి ఏ రోజైనా సరే పూజ ఈ విధంగానే చేసుకోవాలి. అంటే ముందుగా మనం దీపం పెట్టుకుని దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి ఓం దీపలక్ష్మే నమః అని ఒక పువ్వు పెట్టి పూజించి నమస్కరించి తర్వాత రెండు పాత్రలలో మనం నీటిని పెట్టుకుని ఒక పాత్రలో నీటితో ముందుగా ఆచమనం చేయాలి. తర్వాత చేయి కడుక్కుని తర్వాత ఇంకొక పాత్రలో నీటికి గంధం రాసి ఆ చెంబుకి కానీ గ్లాసుకి కానీ, కలసం చెంబు అంటాం, గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి దాంట్లో కొన్ని కొన్ని అక్షంతలు పూలు వేసి ఆ నీటితో దేవుడికి అన్ని ఉపచారాలు చేయాలి. ఈ విధంగా పూజ చేసుకోవాలి. అంటే అమ్మవారి ఫోటోకైనా కలశానికైనా ముందుగా నీళ్లు చల్లి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలు పెట్టి పూలమాల వేసి వచ్చిన వారు అష్టోత్తర నామాలతో పూజించుకోవడం. లేకపోతే ఓం ఐం, ఐం అనేది అమ్మ యొక్క బీజాక్షరం కాబట్టి ఏ అమ్మవారికైనా దీన్ని చదువుకోవచ్చు. ఇప్పుడు అన్నపూర్ణాదేవి అలంకారం అనుకోండి, ఓం ఐం అన్నపూర్ణాదేవి అయి నమః అని అలా 108 సార్లు పూజించి తర్వాత సాంబ్రాణి కడ్డీలు వెలిగించి ప్రసాదం పెట్టి, ఒకవేళ మనకి అన్నప్రసాదం చెయ్యలేకపోతే మనం వడపప్పు, పానకం, చలిమిడి ఈ మూడు ప్రతిరోజు మనం చేయవచ్చు. చేసి నైవేద్యం పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన గోత్రనామాలు చెప్పుకోవడం. తర్వాత ఇంటికి ఎవరు వచ్చినా సరే ఒక ప్రసాదమో ఒక పండో లేకపోతే ఒక తాంబూలమో మన శక్తి కొద్దీ సమర్పించటం, ఈ విధంగా జరుపుకోవాలి. ముఖ్యంగా అన్నపూర్ణాదేవి అలంకారం రోజున మనం ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత కొంచెం బియ్యం మనం తీసుకుని ఒక ప్లేట్లో పెట్టి ఓం ఐం అన్నపూర్ణాదేవి అయి నమః అని 9 సార్లు మనం చేయి పెట్టి పూజించి దానిని ఆ బియ్యాన్ని మనం వాడుకునే బియ్యంలో కలుపుకున్నట్లయితే ఎప్పటికీ కూడా అక్షయంగా ఉంటుంది. అంటే మనకి తిండికి ఎప్పటికీ కూడా లోటు ఉండదు. అంతేకాకుండా అన్నం తిన్న తర్వాత అరగనటువంటి సమస్యలు అవి కూడా లేకుండా ఉంటాయి. అన్నపూర్ణ. అంతేకాకుండా ఈ రోజున ఒకవేళ అంటే ఎవరికైనా పూజ చేయటం అలా కుదరకపోతే కనీసం ఒక్కళ్ళకైనా ఇద్దరికైనా ఎవరికైనా ఈ రోజున తప్పకుండా అన్నదానం చేయాలి. ఎవరికైనా ఆహార పదార్థాలని అన్నం పెట్టడం, లేకపోతే మనం తినే ఆహారాన్ని ఎవరికైనా పేదలకు అన్నదానం చేయడం, ఈ రకంగా చేయడం వలన మనకు అన్నపూర్ణాదేవి అనుగ్రహం బాగా లభిస్తుంది. తర్వాత నాలుగవ రోజు ఈసారి అంటే మనకి 9 రాత్రులే అయి 10వ రోజు కాకుండా 10 రాత్రులై 11వ రోజు పండుగ వచ్చింది. కనుక నాలుగవ రోజున మనకి అమ్మ కాత్యాయని దేవిగా దర్శనమిస్తుంది. కాత్యాయని అంటే ఇది పార్వతీదేవి యొక్క మరొక రూపం. అంటే ఒకసారి దీనికి ఏమని కథ చెప్తారు అంటే, ఒకసారి పార్వతీ పరమేశ్వరులు కైలాసంలో ఉన్న సమయంలో పరమేశ్వరుని వెనకగా వెళ్ళి రెండు చేతులతో కళ్ళు మూస్తుందట అమ్మవారు. అంటే పరమేశ్వరుని యొక్క రెండు కళ్ళు సూర్యచంద్రులు. అలా ఒక్క క్షణం రెప్పపాటు కళ్ళు మూయడం వలన సృష్టి అంతా ఆగిపోతుందట. దాంతో వెంటనే ఈశ్వరుడు చేతులు తీసి, నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు, ఇలా ఇది చాలా సామాన్యమైన విషయం కాదు అంటే వెంటనే నేను ప్రాయశ్చిత్తం చేసుకుంటాను స్వామి చెప్పమని అడుగుతుందట. అప్పుడు కాత్యాయన మహర్షి ఈశ్వరుడి కోసం, ఆయనకి పిల్లలు లేక ఈశ్వరుని కోసం తపస్సు చేస్తూ ఉంటాడట. అందువలన ఆయన ఆశ్రమంలో ఒక చిన్న పాపగా వెళ్ళి ఉండమని స్వామి చెప్తాడట. అప్పుడు అమ్మ ఒక చిన్న పసిపాపగా అవతరించి వెళ్ళి ఆయన యొక్క ఆశ్రమంలో పడిందని, అప్పుడు కాత్యాయన మహర్షి ఆమెను పెంచి పెద్ద చేసి యుక్త వయసురాలుగా అయిన తర్వాత, అంటే అమ్మ అని ఆయనకి తెలుసు, కానీ తండ్రి మాట పాటించడం కోసం నేను కొన్ని వస్తువులను తపస్సు చేసుకోవడానికి నీకు కొన్ని వస్తువులను ఇస్తాను, ఆ వస్తువులు ఎక్కడైతే మారతాయో అక్కడికి వెళ్ళి నువ్వు తపస్సు చేయమని చెప్తారట. అలా ఒక కమండలము, జపమాల ఇవి ఇచ్చినప్పుడు ఆమె కాంచీపురం, కంచి అంటాం కదా, అక్కడికి వెళ్ళాక వాటికి రూపాంతరం జరిగిందట. అక్కడ అమ్మ తపస్సు చేసిందని ఆయన మా కాత్యాయన మహర్షి పెంచడం వలన అమ్మకు కాత్యాయని అనే నామం వచ్చింది. అమ్మ ఆ విధంగా తపస్సు చేసినటువంటి స్థానం అది. అంతేకాకుండా ఎవరికైనా సరే వివాహ సంబంధమైనటువంటి, అంటే ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా వివాహం కాక ఏదో ఒక రకంగా ఆటంకాలు జరుగుతూ ఇబ్బంది పడేటటువంటి వారు ఈ కాత్యాయని మాత అలంకారంలో ఉన్న రోజున అమ్మవారికి తాంబూలం ఇచ్చి నమస్కరించి అమ్మవారికి వారి పేరు మీద కుంకుమార్చన చేయించినట్లయితే వారికి త్వరగా వివాహం కలుగుతుంది. తర్వాత రోజున ఐదవ రోజున అమ్మ లక్ష్మీదేవిగా మనకు దర్శనమిస్తుంది. అంటే సహజంగా ఐదవ రోజు పంచమి తిథి వస్తుంది, లలితాదేవిగా మనం ఆరాధన చేస్తాం. కాకపోతే తిథి ఎక్కువ తక్కువలు వచ్చాయి. అందువలన తర్వాత రోజున 5వ రోజున అమ్మవారు శ్రీ మహాలక్ష్మిగా దర్శనమిస్తుంది. శ్రీ మహాలక్ష్మి అంటే అమ్మ పాల సముద్రము నుండి ఉద్భవించింది. అంతేకాకుండా పాల సముద్రము నుండి ఐరావతము, చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి ఇలా ఉద్భవించారు. కనుక చంద్రుడు అమ్మవారికి సహోదరుడు. మనకు జాతక పరంగా కూడా మానసికమైనటువంటి చికాకులు ఎక్కువగా ఉన్న మనకి చంద్రుని ఆరాధించినట్లయితే మనకు అమ్మ అనుగ్రహం కలుగుతుంది. అందుకే నిండు పౌర్ణమి ఉన్న వేళ, పౌర్ణమి వేళ లక్ష్మీదేవికి మనం కుంకుమార్చన జరిపించుకోవడం, అమ్మవారిని దర్శనం చేయడం చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షం మనకు లభిస్తుంది. అంటే లక్ష్మి అంటే కేవలం డబ్బులు అనే కాదు, అన్ని రకాలైన బంధాలను అమ్మ మనకు గుర్తు చేస్తుంది. అంటే మనకి అష్టలక్ష్మిలుగా అమ్మ దర్శనమిస్తుంది. అంటే ఆదిలక్ష్మి, విద్యాలక్ష్మి, జయలక్ష్మి, ధైర్యలక్ష్మి, ఇలా ధాన్యలక్ష్మి. అంటే మనకు ఉండేటటువంటి ధాన్యంలో, మనకు ఉండేటటువంటి డబ్బులో మనం అంటే ఎక్కడైతే ఎవరి ఇంట్లో అయితే పెద్దలను గౌరవించడం, అంటే అనవసరంగా చికాకులు పడకుండా ఉండడం అలా ఉంటుందో అక్కడనే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ రోజున మనం లక్ష్మీదేవిగా అమ్మను పూజించాలి. అంతేకాకుండా అమ్మకు తాంబూలం పెట్టి ఆకుపచ్చ గాజులు, జాకెట్ ముక్క, తాంబూలం సమర్పించి అమ్మవారిని మనం ఇందాక చెప్పుకున్నాం కదా, అదే విధంగా పూజ చేసుకోవాలి. తర్వాత రోజున అంటే 6వ రోజున శ్రీ లలితామాతగా అమ్మ మనకు దర్శనమిస్తుంది. లలితామాత అంటే 1000 నామాలు, 1000 రూపాలు. లలితా సహస్రనామాలలో 1000 నామాలు ఉంటాయి. అమ్మకు 1000 రూపాలు ఉంటాయి. భండాసురుడు అనేటటువంటి రాక్షసుడు దేవతలను బాగా ఇబ్బందులు పెడుతూ ఉంటే శ్రీ మహావిష్ణువు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దేవతలు అందరి శక్తులను కలబోసి కూడినటువంటి రూపమే లలితామాత. ఈవిడ చిదగ్నికుండము నుండి ఉద్భవించింది. మనకి లలిత సహస్రనామాలలో మొదటగానే వస్తుంది చిదగ్నికుండ సంభూత ఉద్యద్భాను సహస్రాభ అని. అంటే అమ్మ ఏ విధంగా ఉద్భవించింది? 1000 మంది సూర్యులు కలిస్తే ఎంత కాంతి ఉంటుందో అంత కాంతి పుంజంతో అమ్మ మనకి ఉద్భవించింది. అంతేకాకుండా మనం పిలవగానే మనకి వెన్నుంటి మనల్ని నేనున్నాను అని నడిపించేటటువంటి తల్లియే లలితామాత. లలితామాత అంటేనే లాలిత్యం, అంటే మన మీద అపారమైన దయ చూపేటటువంటి తల్లి. లలితా సహస్రనామాలలో ప్రతి పనికి అంటే మనకు విఘ్నాలు ఉంటే పోవడానికి, అనారోగ్యాలు ఉంటే తగ్గడానికి, వివాహం కాకపోతే వివాహం కావడానికి, ప్రతి పనిలోనూ విజయం జరగడానికి, ఇలా ప్రతిదానికి కూడా నామాలు ఉన్నాయి. అంటే మనం కష్టపడకుండా మనకి ఏది రాదు. ఒక నామాన్ని ప్రతిరోజు లలిత సహస్రనామాలు చదువుకోవడం వచ్చిన వారికి అసలు ఇబ్బందే ఉండదు. అంటే మనకు వచ్చేటటువంటి సమస్యలు మనకి భగవంతుడు ఇచ్చినవి కాదు, మన పూర్వజన్మ నుంచి వచ్చినవి. కానీ ఇటువంటి మంచి రోజులలో మనం కొన్ని అమ్మకు ప్రత్యేకమైనటువంటివి చేసినట్లయితే కొన్ని దోషాలు మనకి పోతాయి. మనకి లలిత సహస్రనామాలలో వస్తుంది ఏంటంటే భవదా వసుదా వృష్టి పాపారణ్య దవానల దౌర్భాగ్య తూలవాతుల జరద్వాంతర విప్రభ. ఈ నామాలు అంటే ఎప్పటివో అంటే ఈ జన్మవి పోయిన జన్మవి ఎన్ని జన్మల నుంచి వచ్చినటువంటి పాప కర్మలనైనా రోగ పర్వత దంభోళి మృత్యుదారు కుఠరిక అంటే మనం పడుతున్నటువంటి అనారోగ్యాలు అనేటటువంటి సుడిగుండం నుండి మనల్ని కాపాడేటటువంటి తల్లి. అంతేకాకుండా లలిత సహస్రనామాలలో ఒక నామం ఉంటుంది, కరాంగుళి నఖోత్పన్న నారాయణ దశాకృతి అంటే అమ్మ కర అంటే చెయ్యి, అంగుళము అంటే వేళ్ళు, నఖ అంటే గోరు. అంటే కరాంగుళి నఖోత్పన్న అంటే అమ్మవారి యొక్క చేతి వేళ్ల గోళ్లలో నుండి విష్ణుమూర్తి యొక్క దశావతారాలు ఉద్భవించినవి అని. ఇలా ప్రతిదీ కూడా లలితామాతలోనే ఉంది. కాబట్టి ఈ అమ్మను మనం వస్తే లలితా సహస్రనామాలు చదివి పూజించుకోవడం, రాకపోతే ఓం ఐం లలితాదేవి అయిన మహా అని పూజించి తర్వాత ఈ రోజున తప్పకుండా ఒక పెద్ద ముత్తైదువుకి ఎవరికైనా సరే తాంబూలం ఇచ్చి వారిలో అమ్మను చూసి నమస్కరించుకోవాలి. లేదంటే శివాలయంకి వెళ్ళి శివాలయంలో అమ్మవారికి తాంబూలం ఇచ్చి నమస్కరించుకోవాలి. తర్వాత ఏడవ రోజున చండీమాతగా మనకు అమ్మ దర్శనమిస్తుంది. చండీమాత అంటే మనకి దుర్గాదేవి, దుర్గాదేవి చండీమాత ఒకటే. అంటే కలవు చండీ వినాయకం అని చెప్తారు. అంటే ఈ కలియుగంలో అమ్మను స్మరిస్తే మనకి ఎటువంటి కష్టాలైనా నివారణ అవుతాయి. దుర్గా అన్న చండీ అన్న ఒకటే. అంటే మనకి రాక్షస సంహారం చేసి ఉగ్రమైన రూపంగా ఉంటుంది. కానీ ఆ తల్లిని కొలవడం వలన మనకు చాలా అంటే రకరకాలైనటువంటి అనారోగ్యాలు కానీ, లేకపోతే ప్రతి పనిలోనూ విఘ్నాలు జరుగుతుంటే ఆ విఘ్నాలు తొలగిపోవడం కానీ మనకు తప్పకుండా జరుగుతాయి. చండీ రూపంలో ఉన్నటువంటి ఈ తల్లిని మనం కొలవడం వలన మనకి నరఘోష, దృష్టి దోషాలు, వీటి నుండి వచ్చేటటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి. ఎనిమిదవ రోజున తల్లి మనకు సరస్వతీదేవిగా దర్శనమిస్తుంది. అంటే దసరా నవరాత్రుల్లో సప్తమి రోజున మూలా నక్షత్రం వచ్చిన రోజున, ఆ రోజు సప్తమి సోమవారం మూలా నక్షత్రం వచ్చింది. ఈ రోజున అమ్మ మనకు సరస్వతీదేవిగా దర్శనమిస్తుంది. సరస్వతీదేవి అంటే చదువుల తల్లి, శారదామాత. అంతేకాకుండా అంటే చాలా మంది ఒకటి అనుకుంటారు, చదువు అంటే పిల్లలకే కావాలి, పెద్దవాళ్ళకి అవసరం లేదు అని. అది తప్పు. అంటే మన మాట, మనకి మన వాక్కుకి అధిదేవత మన జిహ్వాగ్రం మీద, మన నాలుక మీద ఉండి మనల్ని మాట్లాడించేటటువంటి తల్లియే సరస్వతీదేవి. అంతేకాకుండా అక్షరం, మనం ఏదైనా సరే ఒక మన భావాన్ని వ్యక్తీకరణ చేయడానికి ఒక అక్షరంగా రాసి పుస్తకంగా రాస్తే మనం దాన్ని బాగా చదవడం అలా చేస్తాం. ఈ తల్లిని పూజించటం వలన పిల్లలకి ముఖ్యంగా జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకి ఒక సమస్య వచ్చిందనుకోండి, దాన్ని ఎలా తీర్చాలి అనేటటువంటి తెలివితేటలే సరస్వతీదేవి. ఈ అమ్మ యొక్క దయ మన మీద బాగా ఉన్నట్లయితే మనకి ఎప్పటికీ కూడా అజ్ఞానం అనేది ఉండదు. మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసేసి సుజ్ఞానాన్ని అందించేటటువంటి తల్లియే సరస్వతీదేవి. ఈ రోజున ముఖ్యంగా అమ్మ సరస్వతీదేవి యొక్క చిత్రాన్ని మనం చూసినట్లయితే అమ్మ హంసవాహనంగా ఉంటుంది. అంటే హంస ఏం చేస్తుంది, పాలను నీటిని ఒక చోట కలిపి ఒక చోట పెట్టినట్లయితే పాలను నీటిని విడగొట్టి పాలను మాత్రమే గ్రహిస్తుంది. అంటే సరస్వతి మాతను మనం పూజించటం వలన మనకి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసివేసి సుజ్ఞానాన్ని అందించేటటువంటి తల్లి. ముఖ్యంగా ఈ రోజున తప్పకుండా అంటే మనకి చదువుకునేటటువంటి ఉద్యోగం చేసేటటువంటి పిల్లలు ఎవరికైనా సరే ఆ పిల్లల మీద తప్పకుండా ప్రత్యేకంగా కుంకుమార్చన చేయించడం, వారు ఎక్కడ ఉన్నా సరే ఆ రోజు ఉదయమైనా సాయంత్రమైనా వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోమని చెప్పాలి. అంతేకాకుండా పిల్లలకి కూడా తెల్లటి వస్త్రాలు ధరింపచేసి మనం తీసుకువెళ్ళాలి. ఒకవేళ అంటే చిన్న పిల్లలకి 3వ సంవత్సరం 5వ సంవత్సరం అలా ఉన్నట్లయితే ఆ రోజు పిల్లలకి అక్షరాభ్యాసం జరిపించినా కూడా చాలా బాగా చదువు వస్తుంది. ఈ రోజున పుస్తకాలు పెన్నులు పంచిపెట్టాలి. అమ్మవారికి తెలుపు పదార్థం చాలా ఇష్టం. అంటే కొబ్బరి, రవ్వ లడ్లు, ఇలా పాయసం, ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. తర్వాత రోజున 9వ రోజున అమ్మవారు దుర్గాదేవిగా మనకు దర్శనమిస్తుంది. దుర్గా అంటే దుర్గతులను తీసేసేటటువంటి తల్లి. అంటే మనకున్నటువంటి ఏ కష్టాన్నైనా మనల్ని పోగొట్టేటటువంటి తల్లి. అంతేకాకుండా ప్రతిరోజు దుర్గా అని ఒక్కసారి మనం పిలిస్తే కూడా మనకున్న కష్టాలన్నీ దూరం అయిపోతాయి. అంటే ఒక్కొక్కటి కొన్ని కొన్ని మనం అంటే దుర్గమాసురుడు అనేటటువంటి రాక్షస సంహారం చేయడం వలన అమ్మకు దుర్గా అనేటటువంటి నామం వచ్చింది. ఈ తల్లి అంటే మనం చాలా మంది దుర్గాదేవి ఫోటో ఇంట్లో ఉండకూడదని అలా అనుకుంటూ ఉంటారు. అలాంటిది ఏం లేదు. అమ్మని పూజిస్తే మనం ఏది అడిగితే మనకు అది అందిస్తుంది. అటువంటి రూపమే దుర్గాదేవి. ఈ రోజున అమ్మను మనం అమ్మకు పులిహోర నైవేద్యం పెడతారు. అంతేకాకుండా అల్లం ముక్కలు నిమ్మకాయ రసం వేసి కలిపి వాటిని నైవేద్యంగా పెడతారు. దుర్గా రూపంగా ఉన్నటువంటి ఈ స్వరూపాన్ని మనం పూజించటం వలన మనకు శత్రువులు ఉంటే నిర్మూలన జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి పనిలోనూ కూడా విజయం లభిస్తుంది. తర్వాత 10వ రోజున అమ్మ మనకు మహిషాసురమర్దనిగా దర్శనమిస్తుంది. మహిషాసురుడు అనేటటువంటి రాక్షస సంహారం చేసినటువంటి తల్లి. అంటే కాళీ, దుర్గా, మహిషాసురమర్దిని ఇవన్నీ కూడా చూడడానికే ఉగ్ర రూపాలు, కానీ పూజిస్తే చాలా శాంత స్వరూపంగా ఉండి మనల్ని వెన్నంటి కాపాడేటటువంటి రూపాలు. అంతేకాకుండా ఈ రోజున కూడా తప్పకుండా అమ్మవారికి నిమ్మకాయల దండ వేయడం, తర్వాత మహిషాసుర మర్దిని స్తోత్రం చదువుకోవడం, అల్లం గారెలు అమ్మకు నైవేద్యం పెట్టడం చేయాలి. తర్వాత అంటే ప్రతి సంవత్సరం 9వ రోజు లేదా 10వ రోజు పండుగ వస్తుంది. ఈసారి 10 రాత్రులై 11వ రోజు పండుగ వచ్చింది. 11వ రోజున అమ్మవారు రాజరాజేశ్వరి స్వరూపంగా ఉంటుంది. రాజరాజేశ్వరి అంటే శాంత స్వరూపం. మనకి అంటే ఈ ముందు రోజులంతా యుద్ధం చేసి అమ్మ ఆ రోజు ప్రసన్న వదనంతో సింహాసనంలో కూర్చుని ఉంటుంది. అంటే అది సింహాసనం అని కాదు, మన హృదయ సింహాసనంలో అమ్మ ఉంటుంది. అంటే మనం పిలిస్తే చక్కగా వచ్చి మనలో కూర్చుని మనకి ప్రతి పని మనకి చేసి పెట్టేటటువంటి తల్లి ఈ రాజరాజేశ్వరి. మనకి విజయదశమి రోజున చాలా మంది మనం అంటే సహజంగా ఒక పని మొదలు పెట్టాలంటే ఒక మంచి చూసుకొని మన పేరు మీద మొదలు పెడతాం. కానీ విజయదశమి అమ్మవారు విజయం చెందిన రోజు కనుక ఎవరైనా ఏ పనినైనా మనం మంచితో పని లేకుండా విజయదశమి రోజు ప్రారంభించేస్తూ ఉంటారు. ఆ పనులు అలాగే విజయవంతం కూడా అవుతాయి. అందువలన ఈ రోజున తప్పకుండా అపరాజిత స్తోత్రం దాన్ని తప్పకుండా చదువుకోవాలి. వచ్చిన వారు రాజరాజేశ్వరి స్తోత్రాన్ని చదువుకోవాలి. ఈ రోజున చక్కగా అంటే మనకు చేతైనటువంటి పిండి వంటలు వండి అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. ఈ తల్లిని మనం పూజించటం వలన ఇప్పుడు కొంతమందికి అంటే ఉద్యోగం చదువుకొని ఉద్యోగం రాక, లేకపోతే ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు పడుతూ చికాకులు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి వారు అందరికీ కూడా ఈ స్వరూపంలో ఉన్న అమ్మను పూజించడం వలన మంచి పదవి అనేది వారికి లభిస్తుంది. అంతేకాకుండా స్థిరమైనటువంటి మోక్షాన్ని కలిగించేటటువంటి తల్లి కూడా ఈ రాజరాజేశ్వరి రూపం. దసరా నవరాత్రుల్లో ఈ 9 రోజులు అంటే మనం ఊరికనే మనకు తెలియకుండా పూజించేదానికి, అమ్మ యొక్క స్వరూపం గురించి తెలుసుకొని పూజించేదానికి, తెలుసుకుంటే ఓహో అమ్మ అనగానే ఈ రూపం ఇలా ఉంటుంది కదా అని మన మనసుకి తెలుస్తుంది. అప్పుడు చేసేటటువంటి పూజ మనకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఈ విధంగా దసరా 9 రోజులు కూడా ఈ సంవత్సరం 11 రోజులు వచ్చాయి కాబట్టి అన్ని రోజులు కూడా ప్రతిరోజు అమ్మని పూజించుకుని అమ్మ యొక్క కృపకు పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సర్వేజన సుఖినో భవంతు.